Hello all, welcome back to KJC kitchen. Today recipe majjiga charu. సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఒకసారి మీకు రెసిపీని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం నేను ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. తర్వాత నేను అందులో ఒక 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒకటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండి, మరీ ఎక్కువగా కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను కదా, అది కూడా వేసుకొని మంచిగా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి 4, అవి తుంచకుండా అలా వేసుకుంటే మనం తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత నేను పచ్చిమిర్చి 3 తీసుకొని ఇలా చిన్న కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకొని మంచిగా కొంచెం కలుపుకోవాలి. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. కరివేపాకు నేను ఒక 5 రెమ్మలు తీసుకొని వేసుకున్నాను, అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, సింపుల్. ఎవరికైతే తెలియదో వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటున్నాను. నేను ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను చిన్నవి, మీకు ఎక్కువ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. మనకి మజ్జిగ చారులో ఆనియన్ తింటూ ఉన్నా కూడా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఎవరైతే నా రెసిపీని చూస్తున్నారో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ రెసిపీస్ని ట్రై చేస్తాను. తర్వాత నేను మనం పోపు వేసుకున్నాం కదా, అదంతా ఈ పెరుగులో వేసేసుకొని మంచిగా ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మనం చూసుకొని వేసుకోవచ్చు, మనం సరిపోకపోతే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కలిపేసుకుంటే సరిపోతుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కావాలి అంటే ఇందులో టమాటాలు, ఇంకా మీరు క్యాప్సికమ్ కూడా యాడ్ చేయాలంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయిందండి. ఎవరైనా ట్రై చేస్తే కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎవరైనా కొత్త వారు చూస్తే కూడా ప్లీజ్ ఒక లైక్ వేయండి, వేసుకొని చూడండి. చూస్తే నా రెసిపీస్ అనేవి మీకు వస్తాయి. Thank you so much for watching my videos.